Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పుట్టిన తేదీని బట్టి, డెస్టినీ నెంబర్ బట్టి ఇల్లు కట్టే యోగము లేదా ఇల్లు కొనుక్కునే యోగం ఎప్పుడు ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. numerology లో మన డేట్ ఆఫ్ బర్త్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్లో డేటు, మంత్, ఇయరు ఈ మొత్తం యాడ్ చేసినప్పుడు ఒక సింగిల్ డిజిట్ నెంబర్ వస్తుంది. దాన్ని డెస్టినీ నెంబర్ అంటారు, ఆత్మ సంఖ్య అంటారు. అలాగే ఓన్లీ డేటుకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. మనకి numerology పరంగా పుట్టిన డేటును బట్టి ఇల్లు కట్టే యోగం కానీ ఇల్లు కొనుక్కునే యోగం కానీ ఎప్పుడు ఉంటుందో చెప్పారు. అలాగే డెస్టినీ నెంబర్ బట్టి కూడా ఇల్లు కట్టే యోగము లేదా ఇల్లు కొనుక్కునే యోగం ఎప్పుడు ఉంటుందో చెప్పారు. అసలు ఈ డెస్టినీ నెంబర్ ఎలా చూసుకోవాలి? డేటు, మంత్, ఇయర్ ఇవన్నీ కలిపినప్పుడు ఒక సింగిల్ డిజిట్ నెంబర్ వస్తుంది. దాన్నే డెస్టినీ నెంబర్ అంటారు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఈ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి. December first nineteen eighty one. దీనికి డెస్టినీ నెంబర్ ఆత్మ సంఖ్య ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? అన్ని నెంబర్స్ యాడ్ చేయండి. ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ రెండు ప్లస్ ఒకటి ప్లస్ తొమ్మిది ప్లస్ ఎనిమిది ప్లస్ ఒకటి మొత్తం యాడ్ చేయండి. ఇప్పుడు ఈ నెంబర్స్ అన్నీ యాడ్ చేసినప్పుడు ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ రెండు ప్లస్ ఒకటి అంటే ఐదు, ఐదు ప్లస్ తొమ్మిది పద్నాలుగు, పద్నాలుగు ప్లస్ ఎనిమిది ఇరవై రెండు, ఇరవై రెండు ప్లస్ ఒకటి ఇరవై మూడు. అంటే మీరు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అనే డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న అన్ని నెంబర్స్ యాడ్ చేసినప్పుడు మీకు ఇరవై మూడు అనే నెంబర్ వచ్చింది. మళ్ళీ ఆ ఇరవై మూడులో కూడా రెండు ప్లస్ మూడు చేస్తే ఐదు వస్తుంది. అంటే December first nineteen eighty one పుట్టిన వాళ్ళకి డెస్టినీ నెంబర్ ఐదు, ఆత్మ సంఖ్య ఐదు. వీళ్ళు పుట్టిన తేదీ మాత్రం ఒకటి, పుట్టిన తేదీ ఒకటి, డెస్టినీ నెంబర్ ఆత్మ సంఖ్య ఐదు. అట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మనకు numerology ఏం చెప్పిందంటే గృహయోగం, ఇల్లు కొనటం కానీ కట్టడం కానీ ఈ పుట్టిన తేదీ బట్టి ఉంటుంది, డెస్టినీ నెంబర్ బట్టి ఉంటుంది. ఎవరికైనా సరే పుట్టిన తేదీల్లో పదో తేదీ కానీ పంతొమ్మిదో తేదీ కానీ పుట్టినట్లయితే వాళ్ళు ఎక్కువగా వారసత్వంతో వచ్చిన ఇల్లుతో సంతృప్తి చెందుతారని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. మీరు పదో తేదీ పుట్టారా లేదా పంతొమ్మిదో తేదీ పుట్టారా అయితే మీకు తండ్రి వైపు నుంచి కానీ తల్లి వైపు నుంచి కానీ ఆస్తిపాస్తులు వస్తాయి, ప్రాపర్టీస్ వస్తాయి. వాటితో మీరు సంతృప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే పదో తేదీ పుట్టిన వాళ్ళకి ఏంటంటే డబ్బు ఒక్కోసారి టాప్కు వెళ్ళిపోతుంది, ఒక్కోసారి డౌన్ అయిపోతూ ఉంటుంది. ఒక దశలో మాత్రం వద్దన్నా సరే డబ్బు వస్తూ ఉంటుంది, వద్దన్నా సరే ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా తల్లి వైపు నుంచి కానీ తండ్రి వైపు నుంచి కానీ వచ్చేటటువంటి ప్రాపర్టీసే అని చెప్పుకోవాలి. కాబట్టి పదో తేదీ పంతొమ్మిదో తేదీ పుట్టిన వాళ్లకు మాత్రం ప్రాపర్టీస్ అనేవి తరతరాలుగా వస్తాయి. అలా కాకుండా ఒకటో తేదీ పుట్టినా ఇరవై ఎనిమిదో తేదీ పుట్టినా మొత్తం డేట్ ఆఫ్ బర్త్ యాడ్ చేసినప్పుడు డెస్టినీ నెంబర్ ఒకటి వచ్చినా వాళ్ళు మాత్రం బాగా కష్టపడి కొంచెం ఆలస్యంగా జీవితంలో గృహాన్ని కొనుక్కోవటం కానీ కట్టుకోవటం కానీ జరుగుతుంది. అంటే ఒకటో తేదీ పుట్టినా లేదా మొత్తం డేట్ ఆఫ్ బర్త్ యాడ్ చేసినప్పుడు ఒకటి వచ్చినా వాళ్ళు ముప్పై సంవత్సరాల తర్వాత లేదా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టుకునే యోగం లేదా కొనుక్కునే యోగం ఉంటుంది. అలాగే రెండో తేదీ పుట్టారా మీరు? రెండో తేదీ పుడితే మాత్రం మీరు కలలు కనటంలో ఎక్స్పర్ట్. ఇంటి యోగం గురించి కలలు ఎక్కువగా అంటూ ఉంటారు, కానీ ఇల్లు రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. అదే డెస్టినీ నెంబర్ రెండు అయితే మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు నెంబర్ టూ వస్తే మాత్రం బాగా తీవ్రంగా కష్టపడి తొందరలోనే ఇంటి యోగాన్ని పొందగలుగుతారు. అలాగే మీరు మూడో తేదీ పుట్టారా, కలలు కని విసిగి వేసారిపోతారు, కొంచెం గృహయోగం రావటం ఆలస్యం అవుతుంది. అదే మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు డెస్టినీ నెంబర్ మూడు వచ్చిందనుకోండి, అద్భుతమైన విల్లాలు కొంటారు, బంగళాలు కొంటారు. వీళ్ళు అదృష్టవంతులని చెప్పాలి. puttina tedi, నెల, సంవత్సరం మొత్తం యాడ్ చేసినప్పుడు వచ్చే డెస్టినీ నెంబర్ మూడు అయితే మాత్రం బ్రహ్మాండంగా వాళ్ళకి చాలా ఇళ్ళు ఉంటాయి, విల్లాలు, బంగళాలు, ప్రాపర్టీస్ ఇలాంటివి బాగా ఉంటాయి. అలాగే మీరు నాలుగో తేదీ పుట్టారా, నాలుగో తేదీ పుడితే మాత్రం డబ్బు లెక్క చేయరు, ఉన్న డబ్బు మొత్తం పెట్టి ఇల్లు కొనటం కానీ కట్టుకోవటం కానీ చేసేస్తారు. ఎవరైనా మిమ్మల్ని బాగా మోటివేట్ చేశారనుకోండి, లైఫ్లో ఇల్లు ఉంటే చాలు, ఇల్లు కొనుక్కుంటే చాలు, ఇల్లు కడితే చాలని ఎవరైనా మోటివేట్ చేశారనుకోండి, అలాంటప్పుడు నాలుగో తేదీ పుట్టిన వాళ్ళు ఇరవై మూడేళ్లకే ఇల్లు కొంటారు. అలాంటి జరిగే అవకాశం కూడా ఉందని numerology లో చెప్పారు. అలాగే డెస్టినీ నెంబర్ నాలుగు వచ్చిన వాళ్ళు, అంటే మొత్తం డేట్ ఆఫ్ బర్త్ నాలుగు వచ్చిన వాళ్ళైతే విదేశాల్లో కూడా ఇల్లు కట్టుకుంటారు. ఫారిన్లో ఇల్లుండే యోగం ఉండాలంటే డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు డెస్టినీ నెంబర్ నాలుగు రావాలి. అలాగే మీరు ఐదో తేదీ పుట్టారా, ఐదో తేదీ పుడితే ఇన్స్టాల్మెంట్ల ద్వారా ఇల్లు కట్టుకోవటం కానీ కొనుక్కోవటం కానీ చేస్తారు. ఒక్కొక్కసారి మధ్యలో ఇన్స్టాల్మెంట్లు కట్టలేక డ్రాప్ అయిపోతూ కూడా ఉంటారు. అలా డ్రాప్ అవ్వకండి, కష్టపడి ఇన్స్టాల్మెంట్లు కట్టండి, ఖచ్చితంగా మీకు గృహయోగం అనేది అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే డెస్టినీ నెంబర్ ఐదు వచ్చిందనుకోండి, అంటే మొత్తం డేట్ ఆఫ్ బర్త్ యాడ్ చేస్తే వచ్చే నెంబర్ ఐదు వచ్చిందనుకోండి, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ముప్పై రెండో సంవత్సరం నుంచి ముప్పై ఏడో సంవత్సరం మధ్యలో సొంతింటి యోగం ఉంటుంది. వాళ్ళు కొనుక్కోవటం కానీ, వాళ్ళు కట్టుకోవటం కానీ, లేదా తండ్రి వైపు నుంచి కానీ తల్లి వైపు నుంచి కానీ ఏదో ఒక రకంగా ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు సంవత్సరాల మధ్యలో వాళ్ళకి ఇంటి యోగం ఉంటుంది. కొంతమంది మాత్రం డెస్టినీ నెంబర్ ఐదు వచ్చినా కూడా డెబ్భై ఏళ్ళకి ఇల్లు కట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అది కొన్ని రేర్ కేసెస్లో జరుగుతుంది. అలాగే మీరు ఆరో తేదీ పుట్టితే ఇల్లు ఖచ్చితంగా తొందరగా కడతారు. డెస్టినీ నెంబర్ మొత్తం కూడా ఆరు వచ్చిందనుకోండి, అలాంటి వాళ్ళు ఇల్లు కట్టరు, ఇల్లు కొంటారు. ఆరో తేదీ పుడితే ఇల్లు కట్టే యోగం ఉంటుంది. డెస్టినీ నెంబర్ అంటే మొత్తం డేట్ ఆఫ్ బర్త్ యాడ్ చేస్తే ఆరు వస్తే వాళ్ళు కట్టడం కన్నా కొనే యోగం ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా తొందరగా జరుగుతుంది. ఎందుకంటే సిక్స్ అంటే లక్కీ నెంబర్. ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్యలోనే ఇంటి యోగం అనేది వీళ్ళకు ఉంటుంది. అలాగే ఏడో తేదీ పుట్టారనుకోండి, ఏడో తేదీ పుట్టిన వాళ్ళకి వారసత్వ ఇల్లు ఉంటుంది. తాత ముత్తాతల నుంచి కానీ తల్లి వైపు నుంచి కానీ వారసత్వ ఇల్లు అనేది ఏడో తేదీ పుట్టిన వాళ్ళకు ఉండే అవకాశం ఉంది. అలాగే మళ్ళీ వాళ్ళు సంపాదించుకొని వంద శాతం ఇల్లు కొనుక్కోవాలని కట్టుకోవాలని ప్రయత్నించి సక్సెస్ అవుతారు. డెస్టినీ నెంబర్ ఏడు వస్తే మాత్రం ఇల్లు వద్దులే అనుకుంటారు. ఖచ్చితంగా ఇంట్లో ఉండాలా, రెంట్ హౌస్లో అయినా ఉండొచ్చు కదా అనే ఆలోచన డెస్టినీ నెంబర్ ఏడు వచ్చిన వాళ్ళకు ఉంటుంది. అలాగే ఎనిమిదో తేదీ పుట్టిన వాళ్ళు ఉండటానికి ఒక ఇల్లు ఉంటే చాలు, బ్రహ్మాండమైన ఇల్లు ఏం అక్కర్లేదు, పెట్టుబడి పెట్టి మరీ ఇల్లు కొనుక్కోవాల్సిన అవసరం ఏముంది అనే ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎనిమిదో తేదీ పుట్టిన వాళ్ళకి అలాంటి ఆలోచనలు ఉంటాయి. మొత్తం డేట్ ఆఫ్ బర్త్ యాడ్ చేస్తే ఎనిమిది వచ్చిన వాళ్ళు మాత్రం ఏదైనా చెయ్యాలి, ఒక ప్రాపర్టీ కొనాలి, ఎంత కష్టమైనా పడాలి, ఒక ప్రాపర్టీ కొనటం కానీ కట్టడం కానీ చేయాలి. అలాంటి ఆలోచన డెస్టినీ నెంబర్ ఎనిమిది వాళ్ళకు ఉంటుంది. తొమ్మిదో తేదీ పుట్టిన వాళ్ళకి వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళ కష్టం మొత్తం కూడా యాడ్ చేసి ఒక ఇల్లు కొంటారు. వాళ్ళ జీవిత కాలంలో మ్యాక్సిమం కష్టపడి ఇల్లు కొనుక్కుంటారు. అలాగే డెస్టినీ నెంబర్ తొమ్మిది వచ్చిన వాళ్ళు కూడా బాగా కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఇల్లు కొనుక్కునే యోగం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. తొమ్మిదో తేదీ పుట్టిన డెస్టినీ నెంబర్ తొమ్మిది వచ్చినా ఖచ్చితంగా ఇల్లు కొనుక్కోవటం కానీ కట్టుకోవటం కానీ చేస్తారు. కానీ పద్దెనిమిదో తేదీ పుట్టిన వాళ్ళకు ఒక స్పెషాలిటీ ఉంది. పద్దెనిమిదో తేదీ పుట్టిన వాళ్ళు ఎక్కువ రెంట్లు కడుతూ ఉంటారు, ఇల్లు కట్టరు. రెంట్ హౌస్లో ఉందాం, రెంట్ కట్టుకుందాం అనే ఆలోచన పద్దెనిమిదో తేదీ పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇరవై ఏడో తేదీ పుట్టిన వాళ్ళకి ఎక్స్ట్రాడినరీ ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ ఏంటంటే ఇరవై ఏడో సంవత్సరం వచ్చేసరికల్లా ఇంటి యోగం ఉండాలనే ప్లానింగ్ ఉండటానికి ఆస్కారం ఉందని numerology లో చెప్పారు. కాబట్టి numerology లో మీరు puttina tedi బట్టి లేదా డేట్ ఆఫ్ బర్త్ను బట్టి మీకు ఇంటి యోగం ఎప్పుడు వస్తుందో అనేది చెప్పడం జరిగింది. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.